మన హిందూ ధర్మంలో దీపం అనేది కేవలం వెలుగు కాదు, అది సాక్షాత్తు మోక్షద్వారం. ఈరోజు మనం వినబోయే కథలో మనిషిగా ఎన్నో పాపాలు చేసి చివరికి ఒక ఎండిపోయిన మోడుగా మారిన వ్యక్తికి కేవలం ఒక కార్తీక దీపం వల్ల వైకుంఠం ఎలా దక్కిందో చూద్దాం. స్తంభదీపం అంటే ఆకాశదీపం. ఆకాశదీపం వెనుక ఉన్న రహస్యమేమిటో తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజుకు చెప్తున్న కార్తీక మాసపు అద్భుతాలు ఇంకా కొనసాగిస్తూ ఇలా వివరించారు. రాజా, ఈ పవిత్ర మాసంలో ఏ వ్రతమూ చేయకుండా కాలం గడిపేవారికి పునర్జన్మ ఉండదు. వారు జన్మరహితం పొందుతారని కాదు, జన్మల చాలా సులభంగా ముగుస్తాయని అర్థం. తాంబూలదానం చేస్తే వారికి అధికార పదవి లభిస్తుంది. పాద్యం నుంచి ఒక్కొక్క దీపం విష్ణుకు ఉంచితే సకల పాపాలు పోయి వైకుంఠం దక్కుతుంది. సంతానం కావాలనుకునేవారు ఆదివారం నాడు సూర్యుడి గురించి స్నానదానాలు చేస్తే వారి కోరికలు తప్పక నెరవేరుతాయి. ముఖ్యంగా కొబ్బరికాయ, దక్షిణ, తాంబూలాలతో దామోదరుని సన్నిధిలో దానం చేస్తే మీ సంతానం ఎప్పటికీ తరగదు. కార్తీకంలో మనం తప్పక చేయాల్సిన మరో మహాకావ్యం ఉంది. అదే స్తంభదీపం, అంటే ఆకాశదీపం. కార్తీక పౌర్ణమి రోజున విష్ణాలయంలో లేదా శివాలయంలో స్తంభంపై దీపం ఉంచిన వారికి కలిగే పుణ్యం వర్ణతీర్థం. ఎవరైతే ఈ స్తంభదీపాన్ని దర్శిస్తారో వారి పాపాలు సూర్యోదయం ముందు చీకట్లు పారిపోయినట్లుగా మాయమైపోతాయి. ఈ ఆకాశదీపం బియ్యపు గింజలు, నువ్వులు కలిపిన నేతి పాత్రలో ఉంచి వెలిగించాలి. ఈ చిన్న దీపాన్ని కూడా పెట్టని వారు నరకాన్ని పొందుతారని అంటారు. అందుకే దేవాలయంలో రాయి లేదా కర్రతో ఈ స్తంభదీపాన్ని ఏర్పాటు చేయడం శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టం. ఈ ఆకాశదీప మహిమ ఎంత గొప్పదో చెప్పడానికి వశిష్ఠుల మహర్షుల వారు ఒక అద్భుతమైన కథను వివరించారు. పూర్వకాలంలో మాతంగాశ్రమం వద్ద ఉన్న దామోదర మందిరానికి కొంతమంది మునులు వచ్చారు. అక్కడ వాళ్ళు కార్తీక వ్రతం చేస్తూ పూజలు చేస్తూ దీపాలు పెట్టారు. అప్పుడు ఒక ముని మిగిలిన వారితో ఇలా అన్నారు: మిత్రులారా, కార్తీకంలో శివుడి వద్ద స్తంభదీపం పెడితే ముక్తి లభిస్తుంది. అదే శ్రీ మహావిష్ణువు సన్నిధిలో ఉంచితే ఆయనకు ఎంతో ప్రీతి కలుగుతుంది కదా. ఈ పౌర్ణ సాయంకాలంలో ఆ కార్యాన్ని చేద్దాం అని అన్నారు. మిగిలిన మునులు సంతోషంగా అంగీకరించారు. వారు కొమ్ములేని ఒక మొండెను, అంటే ఎండిన చెట్టు మొండెం పాతిపెట్టి విష్ణునామస్మరణ చేస్తూ బియ్యపు గింజలు, నువ్వులతో కూడిన నెయ్యి దీపాన్ని ఆ స్తంభం మీద ఉంచారు.
మునులంతా లోపలికి వెళ్ళిన కొద్దిసేపటికే ఒక పెద్ద శబ్దం వచ్చింది. ఏమైంది అంటూ బయటకు వచ్చారు. అక్కడ వారు పాతిపెట్టిన ఆ ఎండిన స్తంభం పడిపోయింది. దాని స్థానంలో ఒక దివ్యపురుషుడు తన నిజదేహంతో నిలబడి ఉన్నాడు. మునులంతా ఆశ్చర్యపోయి ఆ పురుషుణ్ణి వివరాలు అడిగారు. ఆ పురుషుడు ఆనందంతో నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను పూర్వజన్మలో రాజసేవకుడిని. నా ఉద్యోగం ధనాన్ని, రాజ్యాన్ని రక్షించడం. నాకు సిరి సంపదల లోటు లేదు. కానీ నేను వేదాలు చదవలేదు. నాకు దయ, కనికరం, జాలిగుణాలు లేవు. ఎప్పుడూ దాన ధర్మాలు చెయ్యలేదు. దామోదరుని కథలు వినలేదు. పండితులను, గురువులను అవమానించి ఎన్నో మోసాలు చేశాను. ఆ పాపం వల్ల నేను అనేక నరకాలు అనుభవించి, నీచ జన్మలు ఎత్తి చివరికి ఈ ఎండ్రు మోడుగా మారాను. ఇన్ని పాపాలు చేసిన నాకు ఈ మోక్షం ఎలా దక్కింది? నాకు ఏమీ అర్థం కాలేదు అంటూ దీనంగా అడిగాడు. అప్పుడు మునులు ఆ బ్రాహ్మణుడికి సత్యాన్ని బోధించారు. ఓ బ్రాహ్మణ, కార్తీక మాసపు వ్రతఫలం అనేది ప్రత్యేక ముక్తిని ఇస్తుంది. ఇది కేవలం మనుషులకే కాదు, కొయ్యలకు, చెట్లకు, రాళ్లకు కూడా ముక్తినిచ్చే శక్తి దీనికి ఉంది. KartikaPurnima అనేది ప్రత్యేకించి అన్ని పాపాలను హరిస్తుంది. నీ విషయంలో కూడా ఇదే జరిగింది. మేము భక్తితో చేసిన స్తంభదీపం మోక్షప్రదమయ్యింది. ఆ స్తంభదీపాన్ని మోసిన మోడువు కావడంతో నీకు ఆ దీపమోక్షం లభించింది. ఆ పురుషుడు ఉద్వేగంతో మునులను ఇంకొక లోతైన ప్రశ్న అడిగాడు. పుణ్యాత్ములారా, నాకు ఈ కష్టమైన ముక్తి ఎలా వచ్చింది? అసలు కర్మబంధాలు కలగడానికి, తొలగిపోవడానికి కారణాలు ఏమిటి? దయచేసి నాకు మోక్ష సాధనమైన జ్ఞానాన్ని ప్రసాదించండి అని అడిగాడు. అంతటా వారిలో సర్వజ్ఞుడైన ఒక ముని ఆ బ్రాహ్మణుడి ప్రశ్నలకు సమాధానం చెప్పడం మొదలుపెట్టారు. ఆ ముని ఇచ్చిన మోక్ష జ్ఞానం ఏమిటి? కర్మబంధాలు ఎలా ఏర్పడతాయి? తెలుసుకోవాలంటే తప్పకుండా మా తదుపరి వీడియో కోసం వేచి ఉండండి. జై దామోదర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఈ కార్తీక మాసపు మహిమను మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.